ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలకు అత్యవసర ప్రకటన విడుదల చేసిన ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ ప్రజలకు అత్యవసర ప్రకటన అయితే విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. విపత్తు నిర్వహణ సంస్థ ఎండి రోనంకి కూర్మనాథ్తో హోంమంత్రి అనిత గారు అయితే ఫోన్లో మాట్లాడారు. రాష్ట్రంలో తాజా పరిస్థితులపై ఆరా తీశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని వివిధ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలను అనిత ఆదేశించారు. అవసరమైతే సహాయక చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని మంత్రి స్పష్టం చేశారు. త్రాగునీరు, విద్యుత్ సరఫరాకు ఆటంకం లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ డైరెక్టర్ రోనంకి అయితే అన్నారన్నమాట. 2 రోజుల పాటు రాష్ట్రంలో పలు చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని, ఈ క్రమంలోనే ఆదివారం బాపట్ల జిల్లాలో కూడా భారీ వర్షం అయితే వచ్చిందని, చీరాల, వేటపాలెం, చినగంజాం, కారంచేడు మండలాల్లో భారీ వర్షాలతో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయని, దీని కారణంగా చీరాల పట్లలో రహదారులు జలమయమన్నారు. అయితే మనకి 2 రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే ఉంటుందని, ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అటు భారీ వర్షాల కారణంగా కొంతమంది చనిపోయే పరిస్థితి కూడా అయితే ఉందని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మరొక 2 రోజులు ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్తున్నారు. సో జనాలందరినీ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. అవసరమైతే ప్రజలను లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జిల్లాల ప్రజలందరూ కూడా తరలించాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. మనకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.